హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి మన మణిగారిదేనండి. చక్కగా ఆవిడ చేసుకున్న కంపోస్ట్లు, ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా వీడియోలో షేర్ చేస్తాను. సో రండి ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇవన్నీ నా లిక్విడ్స్ అండి.
ఇవన్నీ ఏంటివి?
లిక్విడ్స్ మన ఎండుటాకులు, ఆ!
ఓకే, కంపోస్ట్ రెడీ చేసుకుంటున్నారు.
ఆ! కంపోస్ట్.
ఇవన్నీ అవే.
ఈ లిక్విడ్స్. అది మన రైస్ వాటర్ అండి.
అదేంటండి లిక్విడ్?
రైస్ వాటర్.
రైస్ వాటర్లో ఏం కలిపారా?
లేదండి. అది 4 రోజుల తర్వాత ఏసేస్తాను. ఇంకేం కలపను.
ఆహా, ఫర్మెంట్ చేసడానికి అలా ఉంచుకున్నారు.
అలాగుంచి 3 రోజుల తర్వాత ఏసేస్తాను. 1 లీటర్ తీసుకొని 20 లీటర్స్ వాటర్‌లో కలిపేసి ఏసేస్తాను.
వాటర్ కలుపుతారు. ఓకే, ఇవన్నీ లిక్విడ్సే.
హ్మ్. అన్నీ లిక్విడ్స్ అండి వరుస పెట్టి. ఇవి ఆనియన్ చెప్పాను కదా!
ఆనియన్ fertilizer.
ఆనియన్స్ అండి.
Okay, ఉల్లిపాయ తొక్కలు నానబెట్టుకొని చక్కగా అందులో ఇంకేమైనా బెల్లం వేస్తున్నారు.
fertilizer అదండి. ఆ! నానబెట్టేసి బెల్లం వేసి ఉంచుతా. బెల్లం వేస్తానండి. ఆ! కంపల్సరీ.
ఓకే, ఇది వచ్చేసి
ఇదండి మన పపాయి జ్యూసు అవన్నీ కలిపి జ్యూస్ అండి.
ఓకే ఓకే,
ఆ! అక్కడ అది ఎండుటాకులు అవన్నీ కంపోస్ట్‌వి. ఇదండి మనం ఆకులు ప్రూనింగ్ చేస్తాం కదా!
ఆకులు. అవునవును.
అవన్నీ వాటర్ అండి ఇది.
ఓకే, ఇవి కూడా మొక్కలకు వేస్తారు.
ఈ వాటర్ ఇవి కూడా మనం ఆకులు ఏంటంటే బోలెడు వచ్చేస్తాయి కదండీ!
అవునవును.
అందుకే కొన్ని ఆకులు ఇలా చేసి వాటర్‌లో కుడిసి సాయంత్రం పూట ఏస్తానండి.
ఓకే, ఏదో ఒకటి అలా ఇస్తున్నారు లిక్విడ్స్, అందుకే మొక్కలన్నీ ఇంత హెల్దీగా ఉన్నాయి.
చాలా బావుంటదిది. మంచిది. ఆ! ఏదో ఒకటి ఇస్తానండి. నేను బయట నుంచి కొనేది ఇవన్నీ నేను తయారు చేసుకున్న మట్టిలండి ఇందులోని.
అయితే ఇవి వచ్చేసి మనకి
ఇవి నేను తయారు చేసుకున్న గెత్తాలు.
ఓకే
అంటే నేను అన్నీ ఏసుకొని మన ఇంట్లో కిచెన్ వేస్ట్ అన్నీ ఏసుకొని అన్నీ రెడీ చేసుకున్నవండి.
ఓకే, కిచెన్ వేస్ట్, ఆకులు.
ఇవన్నీ మొత్తం అన్నీ అవే. వర్షం పడితే మెట్ల మీద పెట్టేసుకుంటుంటాను. భయం అనమాట తడిసిపోతాయని.
ఓకే, అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆమె వాటర్ ఏది కూడా వేస్ట్ చేయట్లేదు. ఉల్లిపాయ తొక్కులు, బంగాళదుంప తొక్కులు, పప్పాయ తొక్కులు అన్నీ కూడా చక్కగా ఎంత బెల్లం వేసేసి ఫర్మెంట్ చేసి ప్రతిరోజు ఈవినింగ్ మొక్కలకి ఇస్తున్నారండి. అదే ఆమె సీక్రెట్. దీంతో పాటు ఆవిడ వాడుకున్న పౌడర్స్ కూడా చూడండి, దాల్చిన చెక్క పౌడర్ కూడా మట్టిలో కలిపి వేస్తూ ఉంటారనమాట. మనకి అదేంటంటే ఫంగిసైడ్గా అలాగే పెస్టిసైడ్గా కూడా మనకి పనిచేస్తుంది. సో దాంతోపాటు చక్కనైన ఫర్టిలైజర్స్, కంపోస్ట్లు అన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారు. చెక్క పొట్టు అవ్వచ్చు, వేపపిండి అవ్వచ్చు, అలాగే రైస్ హస్క్, ఇవన్నీ కూడా అంటే మట్టి మనకి మంచిగా ఫర్టైల్గా ఉండాలంటే ఇవన్నీ కూడా వాడుకోవాలి. అందుకేనమాట ఈ garden అంతా కూడా ఎంత పచ్చగా ఉంది, ఎక్కడా కూడా పెస్ట్ లేకుండా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు mani garu అయితే. ఇదే అన్నమాట ఆమె సీక్రెట్. సో మనం కూడా ఇవి ఫాలో అవుదామా మరి. కాస్మోస్ చూడండి, లెమన్ ఎల్లో కలరు భలే ఉన్నాయి కదా.
<chuckles> హ్మ్.
ఇది డబుల్ పెటల్ అనమాట, చాలా బాగుంది. ఇందులోనే 3 కలర్స్ ఉన్నాయి.
ఇక్కడ ఓ రకం మిర్చి.
ఇక్కడ ఒక రకం మిర్చి, దగ్గర దగ్గర ఇప్పుడే మనం ఒక 8 రకాలు మిర్చిలు చూసి ఉంటాం అయితే.
హ్మ్. <giggles> ఓకే. <chuckles> ఇది మధుకామలాగా మధుకామిని మంచి స్మెల్ ఒకసారి చూడండి.
చాలా బాగున్నాయి. మధుకామిని. ఓకే
ఇప్పుడు పువ్వులు స్మెల్ రాలేదు కానీ మంచి స్మెల్ అండి. పిచ్చి సెంటు స్మెల్ అండి.
ఓకే,
భలే వస్తది. ఇది నిన్నటి పువ్వు కదా రాలేదు. <chuckles> చైనీస్ వైలెట్ అండి.
చైనీస్ వైలెటా?
హ్మ్.
ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, మంచి లెవెండర్ కలర్లో భలే ఉన్నాయి ఫ్లవర్స్ అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. గుత్తు గుత్తులుగా వస్తది ఇదంతా. <chuckles> మన ఆడవాళ్ళకి <laughs> హ్మ్.
మిద్ది మీద గోరింటాకు కూడా పండిస్తున్నారు, బాగుంది.
<chuckles> ఆ!
క్యాప్సికమ్ కదా,
అవునండి. క్యాప్సికమ్ చూడండి.
Red colour.
రెడ్‌గా గ్రీన్ అండి. రెడ్ రెడ్ అవుతది ఉంచితే అలాగా.
ఓకే, మీరు ఉంచారు.
ఆ! ఉంచాను సరదా చూసారా ఇవండి.
ఓకే, ఇప్పుడు మన క్యాప్సికమ్ బోల్డ్ కలర్స్లో వస్తున్నాయి కదా, బాగున్నాయి.
ఆ! యెల్లో కూడా ఉందండి ఇందులో.
అవునవును.
ప్రస్తుతానికి ఇందులో యెల్లో రాలేదు. యెల్లో ఉంది.
ఓకే ఓకే, కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది.
3 చెట్లండి ఇవి. హ్మ్. కరివేపాకులో ఇంకోటి ఉంది, మీకు స్పెషల్గా చూపిస్తాను. మల్టీ విటమిన్.
మల్టీవిటమినా? నేను పెంచుతున్నాను.
ఇది కరివేపాకులాగే ఉంటుంది, మనం పోపుల్లో అన్నిట్లో వేసుకోవచ్చు.
అవును.
దీని ఫ్లవరింగ్ కూడా చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది అది.
అవును.
ఇది కరివేపాకు అండి, చూడండి ఎంత స్మెల్ బాగుంటుంది ఇది.
దాని కాయలు అన్నీ కూడా బాగుంటాయి. బాగుంది. ఇక్కడ మీరు అలా నడుపుతుంటేనే మంచి వాసన వస్తుంది.
<chuckles> మన శంఖం పువ్వులో 4 రకాలండి.
ఇవేంటివి? శంఖం పూలు. ఓకే.
బ్లూ ఒకటి, వైట్ ఒకటి, ఆ కలర్ ఒకటి, డబుల్ కాదు సింగిల్ అండి అన్ని, ముద్ద కూడా కాదు, అన్నీ సింగిల్ సింగిల్గానే నేను నా దగ్గర ఉన్న సీడ్తో ఇలాగా ఒకే గోళంలోని 120 బకెట్ అండి, 120 రూపీస్ బకెట్లో నేను ఒకే గోళంలో ఎక్కించాను.
డబుల్ పెట్లా? ఓకే. ఓకే. అన్నీ పెట్టారు. ఓకే.
అగోండి అలా ఎక్కుతున్నాయి సరదాగా.
బాగున్నాయి.
ఇది పొడుగండి, మల్బరీ పొడుగండి.
మందారం, మల్బరీ.
ఇవన్నీ ఫ్రూట్స్.
ఓకే.
మందారం ఇందులోని
మా అబ్బాయి ఇవన్నీ కడతాడండి.
కట్టడం అన్నీ మా అబ్బాయివే.
ఈ పై తాళ్ళన్నీనా? ఆహా.
ఇక్కడ ములంకాయలు చూసారండి, అక్కడ చిన్న చెట్టుకి ఇక్కడ వచ్చాను బకెట్ అది కూడా.
అవును.
<chuckles> ఇది కూడా మంచి స్మెల్ వస్తుందండి ఇది ఫ్లవరు.
బాగుంది. మునగ చెట్టు.
మీకు కొండమామిడి చూపిస్తానండి, దాంకుంది.
కొండమామిడి కూడా ఇక్కడ వేసేసారా?
ఇదిగోండి బకెట్, అంటే ఇవి అడ్డొచ్చాయి కొండమామిడి అండి.
అవునవును.
ఇదిగోండి
కాయలు ఉన్నాయి.
కొండ మామిడి గుండెలోన, గుండె మామిడిలోకి కొండమామిడి.
<laughs> mani garu మాటలే కాదండి, పాటలు కూడా బాగా పాడతారు.
<chuckles>
మంచి సింగర్ కూడాని. ఇదే కలర్ అండి డిసెంబరు?
ఇదండి వైలెట్ అండి.
వైలెట్. ఓకే.
చూసారండి ములంకాడ, బయట చూడండి ఆ ములంకాడ అక్కడ చూడండి పైన ఒకటి ములంకాడ.
బాగున్నాయి ములక్కాళ్ళు ఇక్కడ కూడా భలే ఉన్నాయి. కాకరకాయలు కూడా వేలాడుతున్నాయి పైకి.
ఇది పొడుగు కాకర, ఇందాక పొట్టు చూపించాను కదండి, ఇది పొడుగండి.
అవును. పొడవు కాకరకాయ.
మీకు మంచి వంకాయ ఇక్కడ ఉంది చూడండి, వంకాయ మిస్ అయిపోతున్నారు. ఈ వంకాయ ఇదిగో ఇక్కడే ఉంది.
హ్మ్.
ఈ వంకాయ చూసారు వెరైటీ.
బాగుంది.
<chuckles> ఇది మా అబ్బాయి చూసి మురిసిపోతున్నాడు, అమ్మ ఏటమ్మా వంకాయలు రెండు అంటు కట్టావా, బ్లూ ఒకటి వైట్ ఒకటి అంటు కట్టావా అని అడుగుతున్నాడు.
అవునా? భలే ఉన్నాయి. <laughs> చాలా బాగున్నాయి వంకాయలు.
ఇదిగోండి ఇక్కడ గుత్తు గుత్తులుగా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇంకోటి ఇదిగోండి ఇక్కడ చూసారండి వంకాయలు. ఇది పొడుగు రకం గ్రీన్ అండి, అది వైలెట్.
Violet colour.
ఇక్కడ పొడుగు రకం అండి.
ఇక్కడ కూడా చాలా రకాల వంకాయలు ఉన్నాయి.
స్టార్ ఫ్రూట్ అండి.
కదా! ఓకే.
ఇది మన నెమల తోటకూర అని అంటారు కదా,
అదే ఏంటవి? సెలోషియా.
కాదా?
సెలోషియా సెలోషియా కోడిజుత్తు పూలు అంటారు కదా, అవి.
ఓకే. ఇవి మనకి ఇదండి సబ్జా గింజల తాలూకా ఇదండి.
రుద్రజడ.
ముద్రజడ
సబ్జాలు వస్తే వర్షం పడితే అవన్నీ పడిపోతాయి.
చూసారా, రెడ్గా వస్తే చూసారా ఎలా ఉన్నాయి, అందంగా ఉన్నాయి.
చాలా బాగున్నాయి మిరపకాయలు అయితే హైలైట్.
<chuckles> ఇక దీనికి పువ్వు వచ్చి ఇది పెట్టింది అంటే వచ్చిందే.
ఇదేనా? ఆ రెండు. ఓకే. చాలా బాగున్నాయి.
ఇవన్నీ చిక్కుళ్ళేనండి మొత్తం. ఇవి రెండు పచ్చలు ఎక్కుతుందండి, తీగ పచ్చలు ఎక్కుతుంది.
ఇవి తీగ బచ్చలు కదా, పైకి ఎక్కించారా? బాగుంది.
మందారం అండి, ఈ కొన్ని మందారం లైన్ అంతా.
ఓకే. అన్ని కలర్స్ మందారాలు పెట్టారు.
ఇదిగోండి పొనగంటి ఇది ఆకుకూర అండి.
ఇది తమలపాకే కదా?
తమలపాకేనండి. కింద ఒకటి పెద్దది, ఇది పైన ఒకటి ఉందండి. కింద మీరు స్టార్టింగ్లో వచ్చారు కదా, ఇంతకొక ఆకు ఉంటుందండి మెట్ల దగ్గర. <chuckles> ఎక్కువ అంతా మిద్దె తోటేనండి పెంపకం మంది.
అవును.
<chuckles>
చాలా బాగుంది garden అంతా కూడా. టమాటోస్ కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి ఇక్కడ.
ఇగోండి టమాటాస్ చూపించు బాబు.
చాలా బాగున్నాయి.
ఇగోండి
చాలా బాగున్నాయి టమాటోస్ కూడా.
హ్మ్. <giggles>
ఇంక ఇటు వచ్చేసి యాపిల్ బేర్,
ఆ! ఇది ఎర్ర మందార గోంగూర.
మందార గోంగూర, వాటర్ యాపిల్.
ఇది వాటర్ యాపిల్ అండి.
అవును, మొత్తాన్ని ఫ్రూట్స్ కూడా అన్నీ చక్కగా పెట్టారు.
ఇది వాటర్ యాపిల్. ఆ! పెట్టానండి.
అంజూరు బాగా పండిపోయిందండి.
ఆ! ఏదండి? పండిపోతే లేదండి.
బర్డ్స్ కోసం వదిలేసారా?
ఉంటది, ఉంచుతాను ఒకటి. ఇగోండి ఇక్కడ వస్తున్నాయి ఇందులో కూడా.
మల్బరీసా?
ఏదో వస్తున్నాయి. ఒకటి ఉండాలి. కాయలు తెంపేసామండి.
ఆగోగో అక్కడ ఉన్నాయి.
అగో అక్కడ ఉన్నాయి. అగో రెడ్‌గా ఉంది. తెంపేసామండి మొన్న కాయలు. గాలికి, వర్షానికి గాలికి పడిపోయాయి.
అవును, అంజీరు కూడా చాలా ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి.
అంజీరా ఆ! ఉన్నదండి. ఇగో చిలక కొడుతుంది చూసారా అక్కడ?
అవును, కొట్టేస్తుంది.
ఆ! ఆ! ఆ!
అలాగే ఇక్కడ వంకాయలు కూడా సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కాయలు.
చూసారండి? ఇవి చూడండి.
అవును, పెద్దవి అవుతాయి కదండి అవి.
యాపిల్ బేరు. కొట్టుకు పెద్దవవుతాయండి. పండు అయితే రేపు చూసారండి ఇది?
వాము ఎప్పుడైనా వాము బజ్జీలు వేసారా?
వాము. ఆ! ఆ! బోలెడు సార్లండి. ఇక్కడ కూడా మనకి ఇదుంది.
తీగ బచ్చలే.
తీగ బచ్చలుంది.
ఏదో ఒక ఆకుకూర అండి, రోజుకు ఒక ఆకుకూర మనం తినేయడమే అంతే.
ఆ! ఇది ఆ రకమే వంకాయ.
అవును, బాగున్నాయి.
హ్మ్. <giggles> ఈ ముందునంతా మనకి ఈ మొక్కలండి. హ్మ్. ఇగోండి. ఇగోండి చూడండి పళ్ళు. <giggles> దానిమ్మకాయలు చెట్టంతా.
దానిమ్మకాయలు.
<chuckles> దానిమ్మకాయలు.
ఇది ఏ కలర్ అండి? లోపట పిక్క ఏం వస్తుంది?
లోపల వైట్ వస్తుందండి.
వైట్ వస్తుందా?
వైట్ వస్తుందా?
ఓకే,
ఇది వచ్చిందేనండి. విత్తంతో వచ్చిందే.
ఇది వచ్చిందే.
ఆ!
ఓకే,
<chuckles> నేను ఫ్రూట్ మొక్కలు కొన్నే అన్నీ కొంచెం వచ్చినవే అన్నీని నాకు.
ఓకే.
కొండ మామిడి అలాంటివన్నీ పెట్టాను గానీ ఆ!
వింకాసు, అలాగే ఇక్కడ గడ్డి గులాబీలు భలే ఉన్నాయి.
అక్కడ చూసారండి మస్క్ మిలన్ వచ్చింది.
చూసాను.
<chuckles>
మస్క్ మెలన్ బాగుంది,
హ్మ్. మా ఇంటికి వచ్చే ఏనుగు బెండలు, ఏనుగు బెండలు అంటుంటారు ఇవి.
బాగున్నాయి.
బాహుబలి బెండలు ఇలాగ అంటుంటారు. చూడండి కింద నుంచి కాపు వచ్చి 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 ఎలా పరిగె కాస్త ఇంకా తగ్గి స్టార్ బెండ.
అవును, పై వరకు కాస్తుంది. అవును,
ఇది మాత్రం నాకు అలా నెక్స్ట్ ఇయర్ బంచెస్ రావాలండి.
వచ్చేస్తాయి, వచ్చేస్తాయి, ఏం భయపడక్కర్లే.
దానికోసం అన్నీ వేస్తున్నాను.
మీరు గొప్పులు తీసేసి చక్కగా వారానికి ఒకసారి గొప్పు తీసుకుంటే చక్కగా వస్తాయి. ఇచ్చుకున్న కంపోస్ట్ అన్ని ఇచ్చేసుకుంటే.
అది ఫ్రీగా ఉంటుంది చూడండి, మట్టి చూడండి అంత ఎప్పుడు ఫ్రీగా ఉంటుంది.
అవును, అదే.
ఏదైనా సరే ఏ గోళాలు చేయకుండా ఫ్రీగానే ఉంటుంది. అలాగా. <chuckles> అదే.
బాగుంది. మట్టి గుల్లగా ఉంటే మనకి ఎటువంటి మొక్కలైనా సరే హ్యాపీగా ఈజీగా చక్కగా పెరుగుతాయి.
ఆ! హ్మ్.
ఇది వచ్చేసి మింటా?
హ్మ్. మింటు తులసి, మింటు తులసి అండి.
ఓకే,
హ్మ్.
మింట్ తులసి.
ఆ! మింటు తులసి అండి. పుదీనా కాదు. ఇది యాలక పళ్ళ ట్రీ అండి. చెట్టు యాలక పళ్ళు.
ఓకే,
ఇవి టీలో వేసుకుంటాం ఆకులు.
అవును,
ఆ! చాలా బావుంటది. ఇవి మందారాలండి.
ఇప్పుడు అదే అల్లం అని అంటున్నారు కదా.
హ్మ్. అవునండి. హ్మ్. ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఒక రకం ఉంది. <chuckles> ఇవన్నీ నేను ఏయకుండా వచ్చిన పచ్చిమిర్చి మాత్రం అన్ని వెరైటీస్ వేయలేదండి. నా కంపోస్ట్ తయారు చేసి కానీ ఎన్ని సంవత్సరాలు వస్తున్నాయండి.
మనం ఒకసారి పండించుకుంటే బాగుంటుంది.
3 సంవత్సరాలు అయ్యి పచ్చిమిర్చి ఎంత.
అవా?
ఎవరికైనా 6 నెలలు ఆగిపోతున్నాయట.
అవును,
మాకు ఒకసారి మా ఫ్రెండ్ తను నిన్ను ఎందుకంటే పీకేస్తానంటే పువ్వు వస్తుంది చక్కగా కాయలు వస్తున్నాయి ఉన్నాయండి అన్నారు ఆవిడ. అది.
బాగున్నాయి.
పండిపోతే
ఇది ఛాయామాన్స కదా?
ఆ!
ఆదిలక్ష్మికి ఇచ్చారా?
నాకు ఆదిలక్ష్మి గారు ఇచ్చారండి.
<laughs>
ఇది ఫ్లవరింగ్ వస్తదండి.
ఫ్లవరింగ్ ఏం రాదు.
ఆ!
ఆకుకూర మనం వండుకోవాలి.
తిని వచ్చింది ఆకుకూర.
అంటే డబుల్ బాయిల్ పద్ధతిలో వండుకోవాలి ఇది.
అండ్ 2 సార్లు ఉడకపెట్టాలా?
2 సార్లు ఉడకబెట్టి ఆ వాటర్ వంచేసి అప్పుడు వండుకోవాలన్నమాట.
ఆహా! పప్పులో వేసుకోవచ్చు.
పప్పులో వేసుకోవచ్చు, చాలా మంచిది.
ఓహో! నాకు ఇది ఇచ్చారు షో ఫ్యాషన్ ఏమో అనుకుని చూస్తున్నాను.
లేదండి ఆకుకూర.
పువ్వేమైనా వస్తుందేమో అని చూస్తున్నాను.
లేదు లేదు. మొత్తానికి వీడియో అంతా కూడా చూశారు కదా, మేము కూడా చక్కగా ఎంజాయ్ చేస్తాం. మరి మీరు ఎంత ఎంజాయ్ చేశారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే రైట్ రౌండ్ మనం మొక్కలు చూసుకున్నట్టయితే ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా మనకి టైం కూడా అనుకూలించట్లేదు, ఇంకా చీకటి పడుతుంది కదా అని వీడియో ఎండ్ చేస్తున్నాను. సో mani గారికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను.
హుహు.
ఒకటి వచ్చేసి garden అంత అందంగా పెట్టుకున్నారు, ఇంకోటి వచ్చేసి మా గణేష్ అండి.
హుహు.
గణేష్ మీదే నా ఆశ అంతా ఉంది, ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయని.
హుహు. <chuckles>
తనకి మంచిగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. సో వీడియో అనేది చూసారు కదా, చక్కగా ఎంజాయ్ చేశారు. మీకు కూడా ఇందులో చెప్పిన ఏమైనా ఐడియాస్ కానీ చిన్న చిన్న టిప్స్ కానీ ఏమన్నా సరే నచ్చితే మటుకు కంపల్సరీ పాటించండి. మెయిన్ మనం gardening చేస్తున్నామంటే ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి, అలాగే తర్వాత కూరగాయలు పెంచండి. కూరగాయలు ఆకుకూరలు బాగుండాలనుకుంటే మటుకు ఖచ్చితంగా పూల మొక్కలు పెట్టండి, ఎందుకంటే మంచిగా పాలినేట్ అవుతాయి. అలాగే మనం మట్టి సారం చూసుకున్నట్టయితే మొక్కలు అనేది హెల్తీగా చాలా బుషిగా ఎదుగుతాయి. mani గారు చెప్పినట్టుగా మనం ఆవు పేడండి, గెత్తం అంటారు కదా అదనమాట. అది కూడా బాగా మాగిన పశువుల ఎరువు అనమాట. చక్కగా వేసుకుంటే 15 రోజులకు ఒకసారి. అలాగే ఆమె చెప్పినట్టు లిక్విడ్స్ కూడా చూశారు కదా, అందరూ కూడా చక్కనైన లిక్విడ్స్ అయితే చేసుకుంటున్నారు, మనకు షేర్ చేశారు. మనం కూడా ఏముందండి, ఉల్లిపాయల తొక్కలు బయట పడేసే కంటే ఒక డొక్కులో వేసి చక్కగా వాటర్ ఇంత బెల్లం వేస్తే మన మొక్కలకి మంచిగా పనిచేస్తాయి అనమాట. ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఏది వేస్ట్ చేయకుండా అన్ని మొక్కలకే యూజ్ చేస్తున్నారు. మళ్ళీ మొక్కల నుంచి వచ్చిన ఆకులు, అలమలు, కాడలు అన్నీ కూడా మళ్ళీ వాటి నుంచి కంపోస్ట్ తయారు చేసి లిక్విడ్ రూపంలో కానీ అలాగే మన మెన్యూ రూపంలో కానీ ఇచ్చుకుంటున్నారు. అందుకేనండి మొక్కలు అన్నీ కూడా ఎంత హెల్తీగా ఉన్నాయి, అంతే అందంగా కూడా mani గారు కూడా ఉన్నారు కదా.
<chuckles> Thank you.
so ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అంతా ఇక్కడేనండి. నిజంగా gardening చేసుకోండి, మెంటలీ అండ్ ఫిజికలీ కూడా మనం ఫిట్గా ఉంటాం అనమాట. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. mani గారికి మరొకసారి thank you చెప్పుకుంటున్నాను నేను ఇన్వైట్ చేసినందుకు. సో mani గారు thank you అండి, సాయిరామ్.
Thank you అండి. సాయిరామ్. మా ఫ్యామిలీ సాంగ్ చిన్నదేసేస్తాం.
సో మరొక
<chuckles> ఒక 2 లైన్‌లే.
<laughs> అలాగే అయితే mani గారు ఒక పాట పాడతారండి, చక్కగా వినేద్దాం అందరం కూడా.
హ్మ్. ఓకేనా బాబు? హ్మ్. <chuckles> మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో, నింగి నేల కలయిక ఆ భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక.
ఓకే.
చాలా బాగా పాడారు mani garu.
<chuckles>
తను వీణ వాయిస్తారండి, ఎక్సలెంట్ అనమాట. చాలా ప్రోగ్రామ్స్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా పిల్లల్ని తెద్దాం అనుకున్నాను, మన పిల్లలు కూడా సంగీతం భలే పాడతారు కదా, తెద్దాం అనుకున్నాను.
హ్మ్.
కానీ పిల్లలకి ఎగ్జామ్స్ అండి, ఇంకా నేను ఎర్లీగా రావడంతో వాళ్ళు తీసుకురావడానికి అవ్వలేదన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే పిల్లల్ని తీసుకొస్తాను.
తప్పకుండా తీసుకురండి.
మీరు వీణ వాయిస్తూ ఉంటే వాళ్ళ కీర్తనలు పాడుతూ ఉంటే వినాలని, లేదా మీరన్నా మీ ఫ్యామిలీతో అటు వచ్చేయండి.
తప్పకుండా. హ్మ్. తప్పకుండా వస్తామండి ఈసారి.
ఈ వీడియో పరంగా మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తాను మన garden కి, తప్పకుండా రండి.
<chuckles> తప్పకుండా వస్తామండి. నేను చూడాలనుకుంటున్నాను ఎప్పటినుంచో.
ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
హ్మ్.
మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి.
నమస్తే.
సమస్తలాగా సుఖినో భవంతు.
సుఖినో భవంతి.